Amba Shambhavi Chandramoulirabala Aparna Uma Parvati Kali Haimavati Shiva Trinayani Katyayani Bhairavi Savitri నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ.
అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఏంటా పుస్తకంతో వచ్చాననుకుంటున్నారా? ఏం లేదండి, నాకు లలితా సహస్రనామం పారాయణం చేయడం అంటే చాలా ఇష్టం. కానీ భయంతో ఎక్కడ తప్పులు దొర్లుతాయేమోనని నేను ఎప్పుడు పారాయణం చేయలేదు. కానీ వింటూ ఉంటాను. కానీ ఫస్ట్ టైం నేను కూడా పారాయణం చేసుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. ఎందుకంటారా? ఈ పుస్తకం ద్వారానే. ఈ పుస్తకం చూడగానే కన్నుల నిండుగా అమ్మ రూపం చాలా అందంగా కనపడింది. అందులో అక్షరాలు చాలా పెద్దవిగా, పెద్దవాళ్ళు కూడా చదువుకోవడానికి అనుకూలంగా ఉన్నాయి. ఒక్కొక్క నామాన్ని వివరిస్తూ అర్థమయ్యేలాగా చాలా బాగా ఈ బుక్లో చెప్పారు. ఈ నవరాత్రి టైంలో ఈ పుస్తకం అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందరూ లలితా సహస్రనామం పారాయణం చేయండి, అమ్మ అనుగ్రహం పొందండి. ఓం శ్రీమాత్రే నమః.